ఈ దేశానికే కాకుండా ప్రపంచానికి ఆదర్శమైన వ్యక్తిగా ఈరోజు భారత ప్రధాని ప్రమాణ స్వీకారం చేయటం, ఈ ప్రాంతానికి పరుగు దేశాల నుంచి అంతర్జాతీయ స్థాయిలో పరుగు దేశ ప్రధాని మంత్రులు, రాష్ట్ర అధ్యక్షులు అనేక మంది ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఎన్డీఏ డబల్ ఇంజిన్ పాలన ప్రారంభమైంది. భారతదేశంలో మనం అందరం ఎదురు చూస్తా ఉన్నాం, ఈ దేశాన్ని జాతి పునర్నిర్మాణం చేయాలి, ఈ యొక్క దేశాన్ని ధర్మాన్ని కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మనం అందరం కూడా ఎదురు చూస్తున్నట్టుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా వికసిత భారత్ లాగానే వికసిత ఆంధ్రప్రదేశ్ని తీసుకొచ్చి డబల్ ఇంజిన్ పాలనని మనం ప్రారంభించుకోబోవటం చాలా సంతోషదాయకం. ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారు భారత ప్రధాని మూడోసారి ప్రధానమంత్రి కావాలని. ఈరోజు మళ్ళా మూడోసారి అవుతున్నాడు. అందరినీ సుభిక్షితంగా చూసుకుంటున్నాడు. ఈ దేశం అభివృద్ధి చెందిన దేశంగా చూపిస్తున్నాడు. ఈ దేశం ఆర్థికంగా ముందంజలో ఉంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు సుఖ సంతోషాలతోటి, ఆనందంతో, ఉత్సాహంతో భారత ప్రజలందరూ ఎదురు చూస్తున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారోత్సవం జరుపుకుంటే, ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో కావలి పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షితంగా ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నాయకులు మేమందరం కూడా ఈరోజు కావలి పట్టణంలో ఛత్రపతి శివాజీ సెంటర్లో మిఠాయిలు పంచుకొని బాణాసంచాలతోటి ఆనంద ఉత్సాహాలతో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. త్వరలో ఈ ఆంధ్రప్రదేశ్ కూడా వికసిత భారత్ లాగానే వికసిత ఆంధ్రప్రదేశ్ రాబోతుంది. ఆంధ్ర రాష్ట్రానికి డబుల్ ఇంజిన్ పాలన రాబోతుంది. అందరం కూడా సుభిక్షితంగా ఉంటాం. ఎక్కడ ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరినీ కలుపుకొని పోయి ఈ రాష్ట్రం కూడా బాగుంటుందని చెప్పి జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు, అలాగనే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగనే ఈరోజు మన కావలి పట్టణంలో కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డి గారు అందరూ కూడా ప్రమాణ స్వీకారానికి సన్నద్ధమైపోయి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మరొకసారి ప్రజా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.